ఈ సీజన్లో కోల్కతా నైట్ రైడర్స్ విజయాలతో దూసుకుపోతుంది. కోల్కతా స్పీడ్ కి రాజస్థాన్ రాయల్స్ జట్టు బ్రేక్ వేస్తుందని చాలా మంది భావించారు. కానీ రాజస్థాన్ జట్టు ఏ దశలో కూడా కోల్కతా జట్టుకి కనీసం పోటీ ఇవ్వలేకపోయింది. జైపూర్ వేదికగా Rajasthan Royals Kolkata Knight Riders జట్ల మధ్య ఇరవై ఒకటవ టీ ట్వంటీ మ్యాచ్ జరిగింది. టాస్ గెలిచిన కోల్కతా జట్టు మొదట బౌలింగ్ చేయడానికి నిశ్చయించుకుంది. బ్యాటింగ్ ప్రారంభించిన రాజస్థాన్ రాయల్స్ కు ఆరంభంలోనే ఎదురుదెబ్బ తగిలింది. ఓపెనర్ అజింక్య రహానే ఐదు పరుగులు మాత్రమే చేసి అవుట్ అయ్యాడు. మరో ఓపెనర్ జోస్ బట్లర్ ముప్పై ఏడు పరుగులు చేసి అవుట్ అయ్యాడు. ఆ తర్వాత వచ్చిన స్టీవెన్ స్మిత్ మాత్రం తన బ్యాటింగ్ తో అదరగొట్టాడు. యాభై తొమ్మిది బంతుల్లోనే ఒక సిక్స్ ఏడు ఫోర్ల సాయంతో డెబ్బై మూడు పరుగులు చేసి అజేయంగా నిలిచాడు. రాజస్థాన్ జట్టులో స్టీవెన్ స్మిత్ ఒక్కడే విరుచుకుపడ్డాడు. వికెట్లు ఉన్నప్పటికీ మిగతా బ్యాట్స్మెన్లు ఎవరూ దాటిగా ఆడకపోవడం, ఆడడానికి కనీసం ప్రయత్నించకపోవడం గమనార్హం. దీంతో రాజస్థాన్ జట్టు ఇరవై ఓవర్లకు గాను మూడు వికెట్లు నష్టపోయి నూట ముప్పై తొమ్మిది పరుగులు మాత్రమే చేయడం జరిగింది. కోల్కతా జట్టు బౌలర్లలో హ్యారీ గార్నీ రెండు వికెట్లు, ప్రసిద్ధ్ కృష్ణ ఒక వికెట్ పడగొట్టాడు. నూట నలభై పరుగుల విజయ లక్ష్యంతో బరిలోకి దిగిన కోల్కతా జట్టు ఆరంభం నుంచే రాజస్థాన్ బౌలర్లపై విరుచుకుపడ్డారు. ముఖ్యంగా ఆ జట్టు ఓపెనర్లు క్రిస్లిన్, సునీల్ నరైన్ అద్భుతంగా ఆడారు. క్రిస్లిన్ ముప్పై రెండు బంతుల్లో మూడు సిక్స్లు ఆరు ఫోర్ల సాయంతో యాభై పరుగులు చేయగా, సునీల్ నరైన్ ఇరవై ఐదు బంతుల్లో మూడు సిక్స్లు ఆరు ఫోర్ల సాయంతో నలభై ఏడు పరుగులు చేశాడు. వీరిద్దరూ ఇలా ఆడి కోల్కతా గెలుపును దాదాపు ఖాయం చేసేశారు. ఆ తర్వాత వచ్చిన రాబిన్ ఊతప్ప ఇరవై ఆరు పరుగులు, శుభమాన్ గిల్ ఆరు పరుగులు చేసి కోల్కతా జట్టుని విజయ తీరాలకు చేర్చారు. నూట నలభై పరుగుల విజయ లక్ష్యాన్ని కేవలం రెండు వికెట్లు మాత్రమే కోల్పోయి పదమూడు పాయింట్ ఐదు ఓవర్లలోనే సాధించింది కోల్కతా జట్టు. రాజస్థాన్ బౌలర్లలో శ్రేయాస్ గోపాల్ ఒక్కడే రెండు వికెట్లు పడగొట్టాడు. మిగతా ఎవరూ ప్రభావం చూపించలేకపోయారు. కీలక సమయాల్లో వికెట్లు తీసినందుకు గాను బౌలర్ హ్యారీ గ్యార్నీకి man of the match award లభించింది. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్ చేయండి. మరిన్ని ఆసక్తికర అంశాల కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.